హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మేము కొన్ని టెస్టులు చేయించుకుంటున్నాం అనుకుంటున్నాం అనమాట. ఈ వీడియోలో రాబోతున్నది అయితే బ్లడ్ టెస్టులు ఎప్పటికీ 3 మంత్స్కి ఒకసారి చేయించుకున్నట్ట, 4 మంత్స్కి ఒకసారి ఏజ్ మీద పడుతున్న కొద్ది ఏజ్ మీద పడుతుంది కదా,
అంటే క్లియర్గా బాగా చెప్తాను, నీకు ఏజ్ మీద పడుతుంది కాబట్టి టెస్టులు చేయించుకుంటాను.
అంటే ఏజ్ అవుతుంటే కొన్ని టెస్టులు చేయించుకున్నట్ట ఎప్పటికీ, అంటే ఏది గుండె సంబంధించిన టెస్టులు, కొలెస్ట్రాల్ టెస్ట్ అని ఇట్లాంటి అన్ని రక్త పరీక్షలు.
అసలు మా ఆయన అస్సలు డాక్టర్ల దగ్గరికి పోడు, డాక్టర్ దగ్గరికి పోయి వాళ్ళు చెప్పింది అదంతా నమ్మనే నమ్మడు అనమాట. అసలు ఎప్పటికి ఎక్సర్సైజ్ చేసి ఆ పాతకాలం మనుషులు ఎట్లయితే బాగా చెమట వచ్చి కష్టపడి వాళ్ళు తిన్నది ఏదైనా అరిగింది, అట్లనే ఎక్సర్సైజ్ చేసి బాగా తినడం కోసమే బతుకుతున్నాం కదా, అందుకనే
చూడండి పొట్ట కూడా బాగా తగ్గించిన.
ఫుల్ ఎక్సర్సైజ్ చేయాలి, ఫుల్ తినాలి అనే కాన్సెప్ట్లోనే ఉంటా ఉంటాడు అనమాట. ఈరోజు పొద్దు పొద్దున్నే వర్ష నువ్వు ఏం తినకు, ఏం తాగకు, పాలు తాగకు, టిఫిన్ తినకు, ఏం తినకు, అసలు ఏం బాదం కూడా తినకు, అంటే మేము రోజు పొద్దుట బాదం నానబెట్టుకొని తింటాం కదా, అది కూడా ఏం తినకు, మనం టెస్ట్లకు పోదామని చెప్పిండు. ఇక పొద్దు పొద్దున్నే పోవాలంటే ఎక్కడ కుదురుతుంది, పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా.
షుగర్ టెస్ట్, ఎందుకంటే షుగర్ టెస్ట్ ఫస్ట్ చేయాలంటే తినకముందు చేయాలంట, తిన్నగా చేయాలంట, అది కూడా తెలుసుకున్నా. అయితే అన్నిటి గురించి తెలుసుకొని ఈరోజు వెళ్తున్నాం అనమాట.
అన్నిటికన్నా ముందు మనకి ఏజ్ పడ్డది అనేది ఒకటి తెలుసుకున్నాం, అందువల్ల టెస్టులు చేసుకోవాలని తెలుసుకున్నాం. మరి టెస్టులు చేసుకుందాము, అంటే షుగర్ కానీ ఏదన్నా ఉన్నా తెలిసిపోతుంది కదా, ఏదో జాగ్రత్త కోసమే. మరి దమన ఆ జాగ్రత్త కోసం అని పోతాను, ఏదన్నా తేలుతుంది కావచ్చు
ఎందుకంటే ఈ తిండి పోటీలు తింటాను, ఇష్టం వచ్చినట్టు తింటారు, మరి దబ్బన ఏదన్నా, ఎందుకంటే ఇప్పుడు మేము తినబట్టి 4 సంవత్సరాలు అవుతుంది, ఎటువంటిది మాకైతే హెల్త్ పరంగా ఎటువంటిది అయితే లేదు, దబ్బన లోపల ఏమైనా తయారవుతుందా అట్లాంటిది ఉద్దేశంగా. ఎందుకంటే వెజ్ తిన్నా వెజిటేరియన్ తిన్నా ఎంత నీట్నెస్ ఉన్నా, వెజిటేరియన్ తిన్నా నాన్ వెజిటేరియన్ తిన్నా వచ్చే రోగాలు అయితే ఏది ఆగుతలేదు. చాలామందిని చూస్తూ వస్తున్నాం, మా ఫ్యామిలీలో కూడా చూస్తూ వస్తున్నాము. మా తాత కాలం నుంచి కొంచెం వెజ్ తిన్నా నాన్ వెజ్ తిన్నా అట్లాంటివి ఉంటున్నాయి, ప్రాబ్లమ్స్ అయితే ఉంటున్నాయి, ఎవరికైనా ఉంటున్నాయి.
ఉంటానే. అవును, ఇక ఈ పొద్దు రేపు తిండే మంచిగా ఉంటలేదు. ఇక కాకపోతే ఎట్లాగో ఇక తినడం కోసం అన్ని ఎందుకు ఆపుకోవాలి, మనం మంచి గట్టి ఎక్సర్సైజ్ చేసి తినుడు గట్టిగా తినాలన్నట్టుగా తింటాను కదా. మరి జాగ్రత్త కోసం పోతాను, దబ్బున ఏమైనా తేలుతుంది కావచ్చు, చూద్దాం కదా.
తేలుతానైతే భయం కొంచెం,
ఏమేమి టెస్టులు వాటికి ఎంత అవుతుంది, రిపోర్ట్లలో ఏమొస్తుందో చూద్దాం. ఇక
ఏమొస్తుందో చూద్దాం. ఓకే పదండి. ఇక ఇంకొకటి ఏంటంటే నేను కార్కి ఏదైనా ప్రాబ్లం అయితే ఖచ్చితంగా చేపిస్తా కదా, దానిలో భాగంగానే చిన్నగా డెంట్ పడ్డది. డెంట్ అంటే డెంట్ లాగా కాదు, చిన్న రాకపోయింది, అది ఇన్సూరెన్స్లో క్లెయిమ్ చేపిద్దామని చెప్పి ఉద్దేశంగా ఈ కారు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అంటే కారు అయితే నేను సర్వీసింగ్కి ఇస్తున్నా. సర్వీసింగ్ అంటే సర్వీసింగ్ కాదు, ఇవి ఇట్లా చిన్నగా గీతలు పడ్డాయి అంతే. ఇక్కడ గీతలు పడ్డాయి, ఈ గీతలు పడితే బంపర్ డెంటింగ్ పెయింటింగ్ ఇట్లాంటి ఏదైనా ఉంటే చేయమని చెప్పి చెప్పిన, ఇది ఇన్సూరెన్స్లో క్లెయిమ్ అవుతుంది అన్నట్టు బంపరే తీసేస్తామన్నారు వాళ్ళు. కానీ తీసేసినా ఓకే, తీసేయకున్నా ఓకే, ఇది మొత్తం కావాలని చెప్పిన అన్నట్టు.
మా ఆయన ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకుంటాడు, ఎందుకంటే కార్కి ఏదైనా చిన్న అయిందంటే అది మంచిగా చేయించుకోవచ్చు అనే ఇన్సూరెన్స్లో చేయించుకోవచ్చు అనే ఆ తెలివితోనే అదంతా చేపిస్తాడు. చిన్నగా ఏదన్నా అయితే చాలు, మన ముఖం మీద కురుపు ఆగిన అబ్బాయి కురుపు అయింది ఎట్లా ఏంది అని గిచ్చుడు, దానికి ఏమేమో పెట్టుడు, అట్లా ఎట్లా చేస్తామో కారుకి చిన్నగా ఏదన్నా అయితే ఖచ్చితంగా చేపిస్తాడు.
అదే ఇప్పుడు కార్కే ఇట్లా చేపిస్తా కదా, మరి ఆరోగ్య పరిస్థితి కూడా చూడాలనే ఉద్దేశంగా మేము హాస్పిటల్కి వెళ్తున్నాం. కారు వాళ్ళు అంటే షోరూమ్ వాళ్ళు వచ్చి కారు తీసుకెళ్ళిపోతారు, వాళ్ళే చాబీ దీనిలో పెట్టినాం.
అయినా పిల్లలు లేకుండా మేము ఇద్దరమే పోవాలనుకుంటే ఎప్పుడైనా బండి మీదనే పోతాం. ఇప్పుడు కూడా కారు ఎట్లా వాళ్ళు తీసుకుపోతారు కాబట్టి మేము బండి మీదనే పోతాం.
బండి మీదనే పోతాను.
జమ్మికుంటకు వచ్చేసినాం. ఎన్జిఆర్ డయాగ్నోసిస్ సెంటర్ దగ్గర బ్లడ్ ఇద్దామనేసి అనుకుంటా ఉన్నాం. ఇక్కడ బ్లడ్ తీసుకుంటా ఉన్నారు. షుగర్ టెస్ట్, కొలెస్ట్రాల్ టెస్ట్, అట్లనే లివర్ ఫంక్షన్ టెస్ట్, ఇవి మూడు చేయించుకుందాం అనుకుంటున్నాం. ఇది తినక ముందు తీసుకుంటుంది, మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ బ్లడ్ తీసుకుంటారట. బాగా చీమ కుట్టినట్టు అన్న అయితే అన్న.
వస్తుందా బ్లడ్ అసలు?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? అయ్యో వచ్చిందా? బాగానే వచ్చింది
ఈ కలర్ మంచి లేదు బావ, మార్చేయాలి కలర్.
బ్రెడ్. మళ్ళీ తినకముందు అంటే ఎట్లా తీస్తారు?
తిన్నాక గంటన్నర తర్వాత.
మళ్ళీ ఇదే ఇట్లనే తీస్తారా? ఓకే, అట్లా కూర్చుని అయితే లేదు కదా.
మళ్ళీ అంత బ్లడ్ ఇచ్చుడే.
ఇట్లా నేను కరోనా అప్పుడు ఇట్లా కూర్చుళ్ళు ఒకటే కూర్చుండు ఇట్లా ఇట్లా తీసుకుంటే ఏమనిపిస్తుంది?
ఆహా, కరోనా అప్పుడా?
ఇట్లా వచ్చే చిరాకు వస్తుంటుంది అసలు.
అవును, నొప్పి అనిపిస్తుంది బాగా, బాగా నొప్పి అవుతుంది
అది యాక్యురేట్.
అది చూడు అసలు చూడు
కావచ్చు. అబ్బా
ఏం కాదు అంతే. నీకు కూడా బ్లడ్ బాగానే ఉంది, అందరికీ అట్లా రాదు.
అవునా. టిఫిన్ చేద్దామని చెప్పేసి పారిజాత హోటల్కి వచ్చినాము. కొంచెం తిని ఒక గంటన్నర తర్వాత మళ్ళీ టెస్ట్ ఇవ్వడానికి వెళ్ళాలి, అంటే బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళాలి. ఆలు బిర్యానీ, నేను ఆలు బిర్యానీ చెప్పిన, మా ఆయన దోశ చెప్పిండు. ఆ దోశ ఇంకా రాలేదు. తన దోశ వచ్చేలోపున ఆలు బిర్యానీ సగం తినేటట్టున్నాడు ఆకలికి. మసాలా దోశ. ఈ పారిజాత హోటల్లో దోశ బాగుంటుంది. వేడి వేడి పూరి వచ్చింది. అయితే వాళ్ళు టిఫిన్ చేసి కాదు, మంచిగా కడుపు నిండా తినండి అప్పుడే టెస్ట్ మంచిగా వస్తుంది అని చెప్పారు. అందుకోసం మనం కడుపు నింపుతూ ఉన్నాం. మేము పూరి కంప్లీట్ చేసేలోపు అన్నయ్య వడ ఇంకా బోండా తెచ్చిచ్చిండు. అసలు ఎప్పటికీ ఇక్కడికే వస్తూ ఉంటాం కదా అట్లా. తిన్న తర్వాత మళ్ళీ బ్లడ్ ఇవ్వడానికి వచ్చినాము. ఒక గంటన్నర టైం పాస్ చేసినాము.
తిన్న తర్వాత కూడా బ్లడ్ ఇచ్చేసి ఇంటికి వచ్చేసినాం. ఒక 40-50 నిమిషాలు టైం పడుతుందట రిజల్ట్ రావడానికి. ఇంకా అంతసేపు మళ్ళీ ఎక్కడ వెయిట్ చేస్తామని చెప్పేసి ఇంటికి అయితే వచ్చేసినాము. మేము తినకముందు బ్లడ్ ఇచ్చి తిన్న తర్వాత బ్లడ్ ఇచ్చే గంటన్నర గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో నేనైతే షాపింగ్ చేసిన టైం ఉంది కదా అని చెప్పేసి మేము తిండి పోటీలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అందులో అమౌంట్ గెలుచుకున్న, ఆ గెలుచుకున్న అమౌంట్తోని ఇంకా ఫుల్ బట్టలు షాపింగ్ చేసేసిన అనమాట. నేనైతే మస్తు ఆనందం ఉంటా ఉంటుంది షాపింగ్ చేసిన ప్రతిసారి. కాకపోతే సెకండ్ సారి బ్లడ్ శాంపిల్ తీసుకున్నప్పుడు నాకు బ్లడ్ ఎందుకో రాలేదు. బావ ఎన్నిసార్లు కూర్చుని చెప్పు. ఇక ఫస్ట్ ఇక్కడ కూర్చిండ్రు, ఈడ కూర్చితే బ్లడ్ రాలేదు. తర్వాత ఇగో ఇక్కడ, తర్వాత ఇక్కడ, ఇక్కడ, తర్వాత లాస్ట్కి ఇక్కడ, ఇక్కడ కూడా ఇక వచ్చేటట్టు లేదని మళ్ళీ కూర్చితే ఇక వద్దు నాకు టెస్ట్ వద్దు అని అనుకున్నా.
అంటే నరం దొరకలేదు అంతే, నరం దొరకక అంతగానంగా వచ్చింది. పాపం అనిపించింది నాకు కూడా. కాకపోతే నాకు ఒకటి పాపం అనిపించింది ఏంటంటే ఈ డ్రెస్సులు కొన్నది మళ్ళా
డ్రెస్సులు కొంటే ఎందుకు పాపం అనిపించదు బాబా,
ఎందుకు అవన్నీ పాత పడ్డ తీరు వారెత్తాంది, మళ్ళీ కొంటుంది అన్నీ.
పాత పడ్డ తీరు ఏం కాదు. ఇంగో మొత్తం 2264 రూపాయలు అయింది. ఆడ ఆఫర్లు వస్తుందని ఒక పర్ఫ్యూమ్ కూడా కొనుక్కున్నా. బావ ఎప్పటికీ ఫాగ్ యూజ్ చేస్తాడు. ఇది వాళ్ళదేనా, కాసం వాళ్ళదేనా పర్ఫ్యూమ్ కూడా?
కాసం ఫాగ్ అట ఇది, ఏదో కాసం ఫాగ్ కాదు.
129 రూపాయలకే వచ్చింది, మస్తు తక్కువకి వచ్చిందని తీసుకున్నాను అనమాట. ఇంకా చూడండి ఎన్ని డ్రెస్సులు తీసుకున్నానో. అయితే ఇక్కడ ఆఫర్ సేల్ నడుస్తుంది అనమాట. అన్నిట్లలో డిస్కౌంట్స్ అని ఆఫర్స్ అని చాలానే ఉన్నాయి. అందుకోసం అని చాలా తక్కువ ప్రైజెస్లో వచ్చినాయి అనమాట. ఇంకో ఈ టాప్ చూడండి, 300 ఈ టాప్. ఈ టాప్ ఒక్కటే అసలు 300కి వచ్చిందంటే గగనం, 600కి 2 అన్నట్టు. ఇది ఇంకో ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లా ఇది బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ స్కై బ్లూ, నా ఫేవరెట్ కలర్. ఇది కూడా అంతే 300, 1+1. ఇది కూడా అంటే 700కి 2, 350 అట్లా పడ్డది అనుకుంటా. ఇది బాగుంది. ఈ పైన ఈ ఏనుగు బొమ్మలు ఇవన్నీ వచ్చి మంచిగా అనిపిస్తుంది.
ఏదైనా పెట్టి ఆఫర్ అని పెడితే అదే 300 అని పెడితే తీసుకోరు, ఏదైనా పెట్టి ఆఫర్ అని పెడితే మస్తు లక్ అని చెప్పి తీసుకుంటారు. అంతే, ఏం లేదు.
నేనేం చేస్తా అంటే ఈ టాప్స్ మంచి తక్కువకి వచ్చేటి, స్మూత్ క్లాత్ కూడా ఉంటుంది. మళ్ళీ ఇట్లా వైట్ లెగ్గిన్ వేసి వైట్ చున్నీ వేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి టాప్సే తీసుకుంటూ ఉంటాను అనమాట సరదాగా. ఇంకా టైం ఉంది, మళ్ళీ టైం ఉంది ఎటు మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పోవడం అదంతా కూడా ఇబ్బంది అనిపిస్తుంది కదా. టైం ఉన్నప్పుడే మా ఆయన మెల్లగా మస్కా కొట్టిన అన్నట్టు. ఇది సెకండ్ టాప్. ఇంకో థర్డ్ టాప్ వచ్చేసి ఇది మస్తు స్మూత్గా ఉంది, అనార్కలి టైప్ వచ్చింది అనమాట. ఇది పింక్ కలరు. ఇది 1000కి 2, అంటే 10% డిస్కౌంట్లు అనమాట. అంటే 450 అట్లా పడ్డది ఇది. కాకపోతే అనార్కలి టైప్, ఇది కొంచెం డిఫరెంట్ కలర్ ఉంది, డిఫరెంట్ పింక్ కలర్. క్లాత్ మాత్రం మస్తు స్మూత్ అనమాట. ఏమన్నా కొంచెం గ్రాండ్గా తీసుకుంటే ఐరన్ చేయాల్సి వస్తుంది, అందుకనే మొత్తం అన్ని కాటన్ క్లాత్ ఇట్లా సాఫ్ట్గా ఉండేటివే తీసుకున్నాను అనమాట. ఇదొకటి. నెక్స్ట్ బ్లూ కలర్. నా దగ్గర అయితే ఎన్ని బ్లూ కలర్స్ ఉన్నాయో, బ్లూ కలర్ ఎప్పుడైనా ఫేవరెటే.
అది ఇట్లా పోతుంది, ఇది మన ఫాగ్ లాగా గిట్లా.
ఇది 100కి
అరే ఇది మంచిగా ఉంది, డిఫరెంట్గా ఉంది ఇది. ఇది కాసంలో తీసుకున్నాం. ఇది దీని పేరేం పేరు?
పర్ఫ్యూమ్
పర్ఫ్యూమ్. గిట్లా ఇగో గిట్లా పోతుంది గిట్లా సినిమాలాగా ఇట్లా.
ఎట్లా వేస్తా బామ ఇప్పుడు ఎందుకు ఎటు పోతాను అని ఎటన్నా పోతే పైసలు వేస్ట్.
కాదే నేను మనం ఫాగైతే గిట్లా చిచ్చుకు చిచ్చుకని వస్తుంది కదా.
అవునవును, అంటే అది లిక్విడ్ రూపకంగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది. అబ్బా మొత్తం కొట్టిండు, అయ్యో రామ.
నీ బట్టలు కూడా కొట్టుకోపోతే ఖమ్మం వాసన వస్తాయి.
ఈ బట్టల కన్నా కొట్టి ఎప్పుడన్నా వేసుకున్నప్పుడన్నా వాసన వస్తుంది. అయ్యో ఎట్లా తక్కువ పైసలకి వచ్చిందని ఉత్త వేస్ట్ చేస్తాను అబ్బా నువ్వు బాగానే.
తక్కువ పైసలు 129 రూపాయలు అంటే బాగానే.
మరి ఎందుకు వేస్ట్ చేస్తాను?
అంటే నువ్వు ఎట్లా కొడతావు కదా అని.
ఇగో ఇది 350 పడ్డది, అనార్కలి టైపే ఇది కూడా, ఇంకా మంచిగా ఉంది. ఎక్కువ ఫుల్ హ్యాండ్సే వస్తూ ఉన్నాయి ఇప్పుడు టాప్స్కి. నా దగ్గర ఎన్ని బ్లూలు ఉన్నాయో, ఎన్ని బ్లూ కలర్లు ఉన్నాయో ఇంకా బ్లూనే కొనబుద్ధి అవుతుంది, ఎందుకంటే మంచిగా కనబడతాయి కాబట్టి. ఇది ఒక టాప్. ఇంకా నెక్స్ట్ టాప్ వచ్చి కొంచెం వెరైటీ ఉంది కానీ 300కే వస్తుంది, ఇంటి దగ్గర వేసుకోవడానికైనా పనిచేస్తుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఎక్కువ చూసిరా ఇవికి వైట్ లెగ్గినేసి వైట్ చున్నీ వేసుకునేలాగానే తీసుకున్నా. 300, 350 అంటే అంతకు మించి ఎక్కువ పెట్టలేదు. ఆఫర్స్ తక్కువ పైసలల్లో ఎక్కువ డ్రెస్సులు వచ్చేలాగా తీసుకున్నాను అనమాట. ఇన్ని చౌక ఇంకా ఒక వైట్ చున్నీ, ఇన్ని టాప్స్కి ఒకటే వైట్ చున్నీ అయితే మళ్ళా అని చెప్పేసి ఒకటి ఎత్తుకోవడానికి వేసిన, ఇంకోటి వేసుకోవడానికి ఉన్నానని చెప్పేసి ఒక వైట్ చున్నీ.
చవక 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 కానీ
ఇది 100 రూపాయల, 200 ఏ కాదు 100 రూపాయలు, ఇది 100 రూపాయలే.
చవక చవక అన్నది కాకపోతే ఈడ 200 అని పెట్టిల్లు, దీనికి 100 రూపాయలు ఇచ్చిల్లు. వరుస ఏం చెప్తుందంటే
1+1 బాబు, ఇది 2 పీసెస్, ఇది 250.
గదే 200 అని పెట్టిల్లు, గదే నేను చెప్పేది 200 అని పెట్టిల్లు. అబ్బా 200 అంటే రెండు వస్తాయి, 200కి 1+1 పెట్టిండు, 200 పెట్టింది చూస్తలేవు అక్కడ, అట్లా చూస్తావు నువ్వు అంతే.
అదే కదా బాబా, ఇప్పుడు 200కు ఒకటి కాదు, 100 రూపాయలకి ఒకటి అన్నట్టు కదా ఇది ఆఫరు.
గదే ఆఫర్ పెట్టిండు అని చూస్తావు కానీ.
ఉత్తప్పుడు ఆఫర్ లేని ఇది 200కి కొనుక్కొచ్చుకోవాలి.
అవునా,
ఇగో ఈ టాప్స్ అన్నిటికి కూడా ఎక్కువ ఎక్కువ రేట్స్ ఉంటాయి, 400 అని 500 అని అట్లా. ఇప్పుడు ఆఫర్ ఉన్నాయి కాబట్టి 300, ఇంకా 229 కూడా ఉన్నాయి.
గట్లనే అంటారు ప్రతిసారి ఆఫర్ ఉంటుంది, ప్రతిసారి గిట్లనే అంటారు అంతే. అది కొనుడు మాత్రం పక్క ఏదో ఒకటి సంబరం.
1 2 3 4 5, ఇంకొక పాయింట్ ఒక చున్నీ 2269 రూపాయలు.
ఇది
ఆ రెండు చున్నీలు 2269 రూపాయలలో చూడండి ఆఫర్లలో గిన్ని గిన్ని తీసుకొచ్చుకున్నా నేనైతే, మస్తు ఆనందం అనిపిస్తుంది. సాయంత్రం టెస్ట్ అంటే మా పిల్లల్ని ఎట్లా కరాటే క్లాస్కి తీసుకుపోతాం కదా, అప్పుడు రిజల్ట్ తీసుకుందాం అంటే మేము చేయించుకున్న బ్లడ్ టెస్ట్ రిజల్ట్ తీసుకుందాం అనేసి అనుకున్నాం. మళ్ళీ మళ్ళీ తిరుగుడు అక్కడ
చేసుకున్న బ్లడ్ టెస్ట్లు ఏమేంటి అనేది చెప్పినావా? చేసుకున్న బ్లడ్ టెస్ట్లు
బ్లడ్ టెస్ట్లో షుగర్ టెస్ట్ ఒకటి, కొలెస్ట్రాల్ టెస్ట్ ఒకటి, మూడోది లివర్ టెస్ట్.
లివర్.
లివర్ టెస్ట్ అంటే మేము ఇంకా ఎప్పటికీ ఫుడ్ ఇట్లా తింటూ ఉన్నాం, ఇంకా ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాం కదా. అంటే అసలు యాక్చువల్లీ 3 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి చేసుకోవాలన్నట, మనం అంత 3 నెలలకు ఒకసారి ఒకసారి చేసుకోం కానీ ఇప్పుడు ఎందుకో చేసుకోబుద్ది అయింది. మా ఆయన మనసు పుట్టింది ముఖ్యంగా. అమ్మ అక్కడ ఆ టాబ్లెట్లు
అంటే ఎప్పటికీ జ్వరాలు వస్తాను, అటో ఇటో ఎటన్నా ఏదైనా దగ్గు బాగాలేసి ఏదైనా హాస్పిటల్ పోతున్నా అక్కడ ఏదైనా టెస్టులు చేస్తారు కదా. మరి మధుర ఎటు పోలేదు, ఏమైనా తయారైతే లోపల మరి ఎటు పోతున్నామనే ఉద్దేశంగా దగ్గర మరి నాకు దగ్గరుతుంది అట్లా ఉద్దేశంగా చేయించుకోవడం అయింది. దానిలో భాగంగానే ఆ ఖర్చు కన్నా ఈ ఖర్చే ఇక ఎక్కువ అయ్యేటట్టున్నది అనిపించింది. ఓకే ఓకే,
ఆ ఖర్చు ఎంత అవుతుంది ఇంకా తెలియలేదు. వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అట, మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది ఎక్కడ పోయినా. ఈ మధ్యలో వీడియోస్ వస్తలేవారు అంటూ ఉన్నారు. కాకపోతే మేము ప్రతి ఎప్పటికీ చేస్తూనే ఉన్నాం, ఎప్పటికి పెడుతూనే ఉన్నాం, వాళ్ళకే నోటిఫికేషన్ పోతలేనట్టున్నాయి.
నోటిఫికేషన్స్ పోతలేవు, వాళ్ళు ఎవరు చూస్తలేరు అంతే, ఏం లేదు.
అయితే అక్కడ వాళ్ళు బ్లడ్ తీసుకునే అన్నయ్య కానీ అక్కడ అన్నయ్య వాళ్ళు కూడా మా సబ్స్క్రైబర్స్ అట. ఎప్పటి నుంచో ఇంతకుముందు ఒకసారి పోయినప్పుడు కూడా చెప్పారు మేము ఎప్పటికి మేము వీడియోస్ ఇస్తుంటాం అని చెప్పేసి.
మళ్ళీ మేము ఎక్కువ వ్యూస్ రావాలి అట్లా అని ఏదో నార్మల్ క్యాజువల్ పెడుతూనే ఉంటాం అన్నట్టు. వ్యూస్ దీనివల్లనే వ్యూస్, ఇప్పుడు ఇది ఏమైందో చూసారా, అదేమైందో ఇది చూసారా అని ఇట్లా ఏం పెట్టమన్నట్టు. అట్లాంటప్పుడు మనం ఎక్కువ పోర్ట్రేట్ కావు, ఎక్కువ పోవు, ఏదో నడుస్తున్నామా నడుస్తున్నాం అంతే, జీవితంలో ఒక్కొక్క అడుగు వేస్తున్నామా వేస్తున్నాం అంతే అంతే అట్లనే ఉంటాం అన్నట్టు. కొంచెం స్లో ఉంటాం మనుషులు, స్లో మనుషులం జర, అందుకని కొంచెం మన
మళ్ళీ ఇంకా ఈ పారిజాత హోటల్లో టిఫిన్ తినడానికి పోతే మనం తిన్నాక మళ్ళీ ఒక వడ ఎక్స్ట్రా వేసి మళ్ళీ బోండా ఎక్స్ట్రా చేస్తాడు అన్నయ్య.
ఎక్స్ట్రా వేసిలోను
అన్నయ్య వాళ్ళు కూడా మన ఫుడ్ ఛాలెంజ్ చూస్తారు.
ఆ ప్రేమతోని కడుపు నిండినా కానీ మళ్ళీ ప్రేమతోని మళ్ళీ తినడం అయింది ఇక.
మళ్ళీ తినడైంది. ఇప్పుడు పైసలు పెట్టింది వదిలేస్తేనేమో ఏం కాదు, అన్నయ్య ప్రేమతోని వడ మీరు తినండి అని మళ్ళీ అల్లం చట్నీ తెచ్చేసి అదంతా వేసాక అయ్యో వదిలిపెడితే ఎట్లా అని చెప్పి మళ్ళీ అదంతా తినుడైంది. సరే మరి సాయంత్రం రిజల్ట్ ఏమవుతుంది ఏందనేది మాకు కూడా కొంచెం టెన్షన్గా ఉంది. మళ్ళీ అన్ని పనులు చూసుకొని ఇక పిల్లలు కరాటే తీసుకుపోతాం కదా, అప్పుడు రిజల్ట్ ఏమైంది అనేది మళ్ళీ మీతో షేర్ చేసుకో. సాయంత్రం రిపోర్ట్స్ తీసుకోవడానికి వచ్చేసినాం. పిల్లల్ని కరాటేకి రెడీ చేసినాం. కార్ లేదు కాబట్టి ఇక స్వెటర్స్తో వచ్చేసినాం. పోయేటప్పుడు చీకటి అయి చలి పెడుతుంది అని చెప్పేసి కరాటేకి ఒక 15 నిమిషాల ముందే వచ్చినాం అనమాట రిజల్ట్ తీసుకోవడానికి. రిజల్ట్ తీసుకున్నాము. ఎన్జిఆర్ డయాగ్నోస్టిక్ సెంటర్, ఇది నందిని కాంప్లెక్స్ దగ్గర ఉంది, బస్ స్టాండ్ నుంచి దగ్గరలో. అన్నయ్య అయితే రీజనబుల్ ప్రైస్లో మాకు టెస్ట్లు అనేవి చేయడం జరిగింది. ఇంకా కరాటే క్లాస్ టైం అయిపోతుంది, వెళ్ళిపోతాము. రిజల్ట్ ఇంటికి పోయినాక పిల్లలను కరాటే క్లాస్ దగ్గర దించినాము. ఈరోజు వీళ్ళే ముందు వచ్చారు ఇద్దరు. పిల్లల్ని కరాటే దగ్గర దించి ఇంకా మేము 1 అవర్ ప్రతిరోజు ఈ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో రౌండ్స్ వేస్తూ ఉంటాము. ఇంతకుముందు 6 రౌండ్స్ టార్గెట్గా పెట్టుకునేటోళ్ళము. ఈ కాలేజ్ చుట్టుముట్టు గ్రౌండ్ అంతా ఒక రౌండ్ వేయడం అనమాట. మాతో పాటు చాలామంది నడుస్తూ ఉంటారు. ఈరోజు అయితే 7 టార్గెట్ పెట్టుకున్నాం, మస్తు ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ ఉన్నాము. ఇక పోయేటప్పుడు నైట్ అయ్యి ఫుల్ చలి పెడుతుంది అని చెప్పేసి స్వెటర్ కూడా వేసుకొచ్చుకున్నాం. ఇవి ఒక బరువు, ఇంకా హ్యాండ్ బ్యాగ్ ఒక బరువు. కారు ఉంటేనేమో వాటర్ బాటిల్ అయినా ఏదైనా కార్లోనే పెట్టేటోళ్ళం. కార్ లేకపోతే మాకు కొంచెం ఏదో ఇబ్బందిగానే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వెదర్కైనా దేనికైనా కార్ మస్తు సురక్షితము, ఏదైనా వస్తువులున్నా జాగ్రత్త పెట్టుకోవడానికి. కార్ లేదని బాగా అనిపిస్తుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ ఉన్నాం. చెమటలు రావాలి. ఇక మా ఆయన అయితే పరిగెత్తమంటాడు కానీ నా వల్ల కాదు, కొంచెం దమ్ము వస్తుంది మెల్లిమెల్లిగా. ఇక ఇప్పుడు అంతకుముందేమో నడవకపోయేటోళ్ళం, నడుస్తున్నాం. నడిచిన తర్వాత ఈ రౌండ్స్ అని చెప్పేసి టార్గెట్లు పెంచి రౌండ్స్ ఎక్కువ పెంచినాం. ఇప్పుడు ఒక 7 రౌండ్స్ నుంచి ఇక నెక్స్ట్ రన్నింగ్ అంటాడు కావచ్చు ఆయన. ఇక
నెక్స్ట్ 8-9 రౌండ్స్ కొట్టాలి నెక్స్ట్ ఫ్యూచర్లో, అదే టార్గెట్.
టార్గెట్. ఇక ఇట్లా నడుస్తున్నాం. మేము వాళ్ళ టైం వరకు నడుస్తాం అన్నట్టు. 5 to 6 వరకు క్లాసు, ఆ 6 వరకు
మా పిల్లలకి 5 to 6 కరెక్టే క్లాస్ ఉంటుంది, అంతవరకు దాకా మేము నడుస్తూ ఉంటాము.
నడుస్తుంటాం. ఇంటికి వచ్చేసినాము. మా పిల్లలు హోంవర్క్ స్టార్ట్ చేసిర్రు. మేము ఈ రిజల్ట్స్ పట్టుకొని ఇదేంటిది అదేంటిది అసలు ఇంట్లో పేర్లు ఇవన్నీ ఏం తెలుస్తలేవు. కాకపోతే వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. అంటే బ్లడ్ టెస్ట్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, రిజల్ట్ మాకు ఎక్స్ప్లెయిన్ చేసిర్రు అనమాట. నాకైతే కొంచెం షుగర్ ఉందన్నమాట. అంటే 70 నుంచి 110 మధ్యలో ఉండాల్సింది నాకు 120 ఉంది తినకముందు. తిన్న తర్వాత 100 నుంచి 160 ఉండాల్సింది 180 ఉంది. 180 ఉంది.
180 ఉంది.
తిన్న తర్వాత 20 ఎక్కువ ఉంది, తినకముందు 10 ఎక్కువ ఉంది.
షుగర్ స్టార్టింగ్లో ఉందన్నట్టు, అంటే షుగర్ స్టార్టింగ్లో ఉందన్నట్టు.
అంటే
ఇక
షుగర్ స్టార్టింగ్లో అంటే డాడీకి ఉంది కదా, ఆల్మోస్ట్ నాకు ఉండొచ్చు. నేను ఇంకా ఆడికి ఎక్సర్సైజ్ చేసుడు, అది తినుడు ఇది తినుడు, కూరలు ఎక్కువ తినుడు అవన్నీ ఇంకా చేస్తూనే ఉన్నా. ఇంకా బక్క పడడానికి ఎప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నా, కిలోలు తగ్గుకుంటూ వస్తూనే ఉన్నా. అయినా కానీ
మళ్ళీ మేమేం తింటామో వర్ష అంతే తింటుంది కదా, అంటే వీళ్ళ డాడీకి ఉంది కాబట్టి వర్షకి వచ్చినట్టు ఉంది అట్లా. ఎందుకంటే మళ్ళీ నాకైతే 70 నుండి 110 ఉండాలి, 92 ఉంది అంటే తినకముందు.
వచ్చినట్టుంది.
దాని తర్వాత తిన్న తర్వాత 100 నుండి 160 ఉండాలి, 106 ఉంది.
106. బాగా అసలు షుగర్ అయితే మస్తు లిమిట్గా మంచిగా ఉంది. తర్వాత కొలెస్ట్రాల్ టెస్ట్ అబ్బా, ఇది కాదు కాదు లివర్ ఫంక్షన్ టెస్ట్ అట. ఇవన్నిట్లో నార్మల్ ఉంది. అసలు దీంట్లో అసలు అంటే ఏం ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నిటికీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెప్పిన అనమాట.
లివర్ ఫంక్షన్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, నార్మల్ ఉన్నది.
అసలు లివర్కి ఏం ప్రాబ్లం లేదట. తర్వాత లిపిడ్ ప్రొఫైల్ అట, ఇది కొలెస్ట్రాల్ది. ఇది 170, లెస్ దాన్ 170 ఉండాల్సింది, మాకు 170 ఉందన్నమాట.
169, నాకు 169, వర్షకి 170 ఉంది.
170 ఉంది.
వర్షకి 170 ఉంది. ఇది ఇదేంది కాదు ఉండాల్సింది.
మా ఆయన అసలు ఏమంటారు,
దీనిలో ఫస్ట్ ఇది టోటల్ ఎక్కడ ఉండే ఇది
ఇది టోటల్ కొలెస్ట్రాల్
టోటల్ కొలెస్ట్రాల్ మొత్తం, టోటల్ కొలెస్ట్రాల్ వచ్చేసి 200, అంటే కంట్రోల్నే ఉంది. టోటల్ కొలెస్ట్రాల్ అయితే కంట్రోల్నే ఉంది. బిలో 200 ఉండాలి, 199 ఉంది. నీకు
159 ఉంది.
159. టోటల్ కొలెస్ట్రాల్ నీకు మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది మరి అట్లయితే కదా.
టోటల్ కొలెస్ట్రాల్ అయితే బిలోనే ఉంది. కానీ ఇదేది ట్రీ సీడ్స్ అట, ఏదో ట్రైగ్లిసరైడ్స్ ఏదో ఉంది. అదొక్క దానిలో నాకు 170 ఉంది, మనకు 169 ఉంది.
నీకు 169 ఉంది.
ఇది ఇది కదా 169 ఉంది.
నాకు 170.
170 ఉంది.
ఇవి ఏంటియో ఏంటియో తెలుస్తలేదు అసలు అయితే. కాకపోతే నాకు కొంచెం
టోటల్ అంటే టోటల్ తీసుకుంటే మాత్రం నార్మలే ఉంది. టోటల్ తీసుకుంటే నార్మలే ఉంది, కానీ కొంచెం ఎందుకైనా మంచిది అని అనిపిస్తుంది అన్నట్టు.
నాకు అంటే వాళ్ళు చెప్పింది భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఇది ఇట్లనే ఉంటే, షుగర్ సంబంధించి ఇది ఇట్లనే ఉంటే కొన్ని రోజుల తర్వాత పోలే డాక్టర్ దగ్గరికి పోయిండ్రు, ఇంత షుగర్ ఉందని డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు టాబ్లెట్స్ ఇస్తారు, అవి ఇక లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుంది.
షుగర్ సంబంధించి
అందుకోసమే కొంచెం ఎక్సర్సైజ్లు చేయడం కానీ, రైస్ కొంచెం తగ్గించడం కానీ అట్లాంటివి చేయాలి అని చెప్పిండ్రు. అంటే మరీ దాని గురించి యాక్షన్ తీసుకునేంత లేదు, కాకపోతే ఇప్పటి నుంచి చర్యలో పెట్టుకొని కొంచెం లిమిట్గా తినడం, లిమిట్గా కొంచెం ఎక్కువ మూడు పూటలో మనం అన్నమే ఇష్టపడేటోళ్ళం కదా, గట్ల ఉంటుంది అనమాట.
ఎక్సర్సైజ్ ఎక్కువ చేయాలి ఇట్లాంటివన్నీ.
మా ఆయననేమో టిఫిన్ నైట్ కూడా మంచిగా అంత ఇప్పటికీ కూడా చపాతీ తింటా ఉన్నాం. నాకు కొంచెం రైస్ ఎక్కువ ఇష్టం. ఇప్పుడు మధ్యాహ్నం అన్నం మిగిలిపోయింది అని అంటే నైట్ చపాతీ తినేదానికన్నా కొంచెం రైసే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతాను. చపాతీ ఆ ఒక్క చపాతీ తిని కూర తిన్నా కూడా కొంచెం అన్నం మిగిలిపోయింది కదా దాన్ని ఏం చేస్తాం అన్నట్టుగా.
నేను ఒక తిండిపోటీ రోజు మాత్రమే మంచిగా గట్టిగా తింటా, దాని తర్వాత రోజు అసలు తినా కాబట్టి ఇది నేను ఇట్లా మెయింటైన్ చేస్తున్నాను అన్నట్టు.
అంటే నేను కూడా అంతే, అసలు యాక్చువల్ నేను కూడా అంతే మెయింటైన్ చేసుకుంటూ వస్తాను. మునగాకు జ్యూస్ అని తాగుతాను, అన్నీ తాగుతాను. కానీ అయితే కొందరు ఒకవేళ అట్లా డైట్ మెయింటైన్ చేస్తున్నా కూడా ఉన్నది అని అంటే ఖచ్చితంగా వాళ్ళ వారసత్వంగా వస్తుంది.
వారసత్వం నుండి
మేము ఆశ్చర్యపోయినాం అసలు, మేము రాదనే అనుకున్నాం, ఏదో టైంపాస్కి చేయించుకుంటే ఇది బయట పడ్డది.
వారసత్వంగా ఆస్తి అంతస్తులు వస్తే సంబరపడచ్చు, కానీ ఇట్లా ఏదైనా రోగాలు వస్తే ప్రాబ్లం అనిపిస్తుంది.
అవును.
అట్లా అని చెప్పి ఏం కాదు, వర్షకి తగ్గుతుంది. ఈ కజ్జలు ఎక్సర్సైజ్ మంచిగా చేపిద్దాం,
మా వెంకిగాడు మా చాక్లెట్లు కూడా నువ్వే గుంజుకొని తింటాను మమ్మీ అందుకే వచ్చిందని అంటుంది. అదేం లేదు, చాక్లెట్లు ఏమంటారు కేక్స్ అంటే ఇష్టం, కానీ మరీ అంతగా తినం అసలు. మాకు టీలు కాఫీలు కూడా అలవాటు లేదు. ఆ పాలల్లో కూడా బెల్లం కలుపుకొని తాగుతాను నేను జాగ్రత్తకి. అసలు అట్లాంటిది ఇట్లా కొంచెం కొంచెం బాధ అనిపిస్తుంది. కాకపోతే పెంచాలి ఇంకా అంటే నేను చేస్తుంది ముఖ్యంగా అంటే మళ్ళీ వంట అని చెప్పేసి నేను కొంచెం తప్పించుకుంటా.
ఎక్సర్సైజ్ కూడా పెంచాలి, కఠిన ఎక్సర్సైజ్ చేయాలి, చేస్తే హెల్త్
బావ సాయంత్రం కూడా అది ఇది ఇలా క్రికెట్ ఆడిపిస్తున్నప్పుడు అరే రా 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 అంటుంటాడు. నాకు ఈ ఎడిటింగ్స్ అవన్నీ ఒక రోజు చేయాల్సింది ఇంకా పెరిగిపోయింది అంటే ఇంకో రోజు డబల్ అయిపోతుంది. అట్లా అని చెప్పి కూడా కొంచెం నేను ఈ వంట మీద ఎడిటింగ్స్ మీద దృష్టి,
అవును, రెస్ట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. వర్ష అసలు రెస్ట్ తీసుకోదు. ఒక రోజుకు ఒక 5 గంటలు, 4-5 గంటలు, 6 గంటలే రెస్ట్ తీసుకుంటుంది. అట్లా దానివల్ల కూడా కొంచెం ఎఫెక్ట్లు అన్నీ పడుతున్నాయి.
నిద్రపోవడం,
కొంచెం మైండ్కి కొంచెం రిలాక్సేషన్ కావాలి. ఇక నుంచి కొంచెం అనుకుంటున్నాం. ఇక కొన్ని
పని తొందర తొందరగా చేసుకోవాలి. చేసుకునే పనిని ఒక గంట టైంలో అయిపోయేదాన్ని దాన్ని 40 నిమిషాలు కుదిరితే ఇంకో కొంచెం ఎక్సర్సైజ్కి టైం కేటాయించవచ్చు.
కొన్ని రూల్స్ టైం కేటాయించవచ్చు.
అది ఇదన్నమాట. ఇట్లా టెస్టులు చేయించుకుంటే గిట్ల నాకు కొంచెం షుగర్ ఉన్నదని బయట పడ్డది.
మా ఆయన ఎందుకు అనుకున్నాడో ఏమో అసలు, ఏదో సరదాగా చేయించుకుంటే మా ఆయనకి మాత్రం అన్ని క్లియర్ ఉన్నాయి, ఇక అన్ని తింటాడు.
ఏమో ఎప్పటికీ
ఇక నేనే చాక్లెట్లు అవాయిడ్ చేయాలి,
అన్ని తింటానంటే నేనేం ఉరికిపోయి మళ్ళీ అన్నీ తినా ఎట్లాగో అంతే.
తినము.
కంట్రోల్ ఉంటాం కాబట్టి కంట్రోల్లో ఇప్పటికి ఉంటున్నాం. ఓన్లీ తిండిపోటీ రోజు మాత్రం గట్టిగా తింటాం, దాని తర్వాత తినమంటే డే బై డే. అది కూడా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఎవరైనా మా చుట్టాలతోని వాళ్ళతో తింటాం కాబట్టి మస్తు రోజుల తర్వాత మళ్ళీ తింటాం. అట్లా కొలెస్ట్రాల్ మాకు కంట్రోల్ ఉంటుంది.
అవును,
ఇంకా
కొలెస్ట్రాల్ కంట్రోల్నే ఉంది, అన్నీ మంచిగానే ఉన్నాయి. ఒక్కటి నాకు తెలిసి ఖచ్చితంగా వారసత్వంగానే ఉండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ లిమిట్గా తినబడితే మీ రైస్ ఇంత పెట్టుకొని 3 కూరలు తింటాను.
అది 10 ఎక్కువ, అంటే 10 అంటే తిన్నాక 10, దాని తర్వాత 15 కాబట్టి ఏం కాదు తగ్గుతుంది, అంటే క్లియర్ అవుతుంది అని అనుకుంటున్నా.
మళ్ళీ మీరు ఇప్పుడే ఫిక్స్ కాకండి, ఇంకొక 1 మంత్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తే అప్పుడు కూడా ఇట్లా వచ్చింది అని అంటే అప్పుడు మీకు ఉన్నట్టే, కానీ ఇప్పుడే మీరు ఏం టెన్షన్ పడకండి అక్క అని చెప్పిండు.
అయితే
ఆ అన్నయ్య కూడా మన MKTV సబ్స్క్రైబరే కాబట్టి మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడిండు. ఏం అంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం,
కాసేపు టెన్షన్ పడ్డాం, దాని తర్వాత ఓకేలే ఇక దాని గురించి పోరాడదాం, చర్యలు తీసుకుందాం అని అనిపించింది.
చర్యలు తీసుకుంటే అయిపోతుంది అనిపించింది. వారసత్వంగా
వర్షికి రాకుండా నాకు వచ్చినా అయిపో అంటే నేను కొంచెం కఠినంగా చర్య తీసుకుంటా. పాపం వర్షి ఏం తినకుండా అసలు నువ్వు తినేదే ఇట్లా తింటావు కదా, ఏం తినకుండా
అయ్యో గట్లేదు, అన్నమే కొంచెం ఇష్టంగా తింటూ ఉంటా, అది కొంచెమైనా అన్నమే ఇష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇదండి ఇట్లా టెస్టులు చేయించుకున్నాం. మీరు కూడా ఎవరైనా దబ్బున కొంచెం అటు ఇటు లోపల ఏదైనా పెయిన్ అనిపించినా తొందరగా టెస్టులు చేయించుకుంటే దానికి ఏదన్నా తొందరగా రియాక్షన్ అయినప్పుడు తొందరగా తగ్గిపోతుంది. ఇక లేకపోతే బాగా మితిమీరి ఇక్కడ వరకు వచ్చినాక హాస్పిటల్లోకి పోతే దబ్బున మన చేతులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. అందుకోసమనే ముందుగానే 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి ఇట్లా డాక్టర్లు టెస్టులు కూడా చేయించుకోమని చెప్తా ఉన్నారు. మాకెవ్వరు చెప్పలేదు, మేమే ఏదో ముందు జాగ్రత్తగా పోయినాం. మా ఆయనకు కూడా ఒకసారి గిట్లనే గుండె టెస్ట్ చేస్తే అడిగి పోయినాక ఏం లేదు నువ్వు ఎందుకు వచ్చినావు అని అడిగిండు ఆ డాక్టర్.
ఏదో అంటే అన్ని వీడియోలు చూసి గుండెపోటు వచ్చి చచ్చిపోతారు, వీళ్ళు గుండెపోటు వచ్చి చచ్చిపోతారు అంటే నాకు నొప్పి అనిపించింది.
హన్మకొండ పోయి మరి చేయించుకున్నాం అప్పుడు టెస్ట్.
నాకు నొప్పి అనిపిస్తే హన్మకొండ పోయి నేను టెస్ట్ చేయించుకున్నా, అప్పుడు ఏ ప్రాబ్లం లేదన్నట్టు.
ఏం ప్రాబ్లం లేదు.
అప్పుడు ఏ ప్రాబ్లం లేదు. అదే ఇట్లాంటి ఏదైనా ఎఫెక్ట్ ఉండొచ్చు. అప్పుడప్పుడు ఇట్లా టెస్టులు చేయించుకుంటే కొంచెం బాడీకి కొంచెం ఓకే సెట్ అని చెప్పి అనిపిస్తుంది, కొంచెం సాటిస్ఫై అన్నట్టు. అప్పుడప్పుడు చేయించుకుంటే ఈ కొలెస్ట్రాల్ కూడా మనకేం అంత ఎక్కువ ఏం లేదు.
మా ఆయన అదేంటిది ఫోన్లో అది పెట్టుకొని మరీ నడుస్తాడు, దాన్ని ఏమంటారు, step counter.
Steps walking step counter ఎన్ని రోజుకే మినిమం 10,000 అడుగులు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తా, దీనిలో ఉంటుంది.
Step counter పెట్టుకొని మరీ నడుస్తాడు, నా టార్గెట్ రీచ్ అవుతాడు. అది అట్లా చేస్తూ ఉన్నాడు.
ఈరోజు ఇంకా పూర్తి కాలే, అంటే ఈరోజు ఇదే ప్రెజర్లో తిరిగినా కాబట్టి ఇది 6,800 అడుగుల చూపెడుతుంది, ఇంకా వస్తుంది. ఇది ఒక అడ్వర్టైజ్ వచ్చినాక చూపెడుతుంది. ఇదిగోండి 6,800 అడుగులు ఇలా కంప్లీట్ చేసిన.
కంప్లీట్ చేసిండు. ఇట్లా
ఇట్లాంటివి పెట్టుకొని నడుస్తా, రోజుకి 10,000 అడుగులు దాటుతాయి అన్నట్టు. ఇప్పుడు 4 కిలోమీటర్లు నడిచినట్టు ఈరోజు నేను.
నేను ఫోన్ పట్టుకొని నడవ కాబట్టి నాకు తెలియదు. కాకపోతే మనం ఆడవాళ్ళం ఏంటంటే ఈ పనులు చేసే ఓ ఫుల్ అలసిపోయినట్టు ఫీల్ అవుతాం, కానీ ఆ పనులు చేసింది కింద కూడా ఎక్సర్సైజ్ కిందకి అత్తనే లేదు అసలు అయితే. అది అర్థమవుతుంది కదా, అటు ఎక్సర్సైజ్ ఇటు పనులు ఇవి ఇవి అని అనుకుంటాం, కానీ ఆ పనులు చేసేది ఏది కాదు.
అదే నేను నార్మల్గా అంటే నేను దొడ్డున్నా కాబట్టి, నార్మల్గా అంటే నేను ఎక్సర్సైజ్ చేస్తున్నా కానీ నేను దొడ్డున్నా కాబట్టి నాకేమన్నా ప్రాబ్లం ఉంటుంది కావచ్చు, ఏదైనా చేపిస్తే మంచిగా ఉంటుందని అనిపించింది. అనిపించినప్పుడు అట్లనే వర్ష కూడా తిండి బొట్టులు తింటుంది కదా, మనం ఏదైనా కొలెస్ట్రాల్ ఏమైనా ఎక్కువ పెరగచ్చు, వర్షకి కూడా చేపిద్దాము అని చెప్పి వర్షకి చేపించిన. అట్లనే షుగర్ కూడా చెక్ చేపిద్దాం, చేపించాలని చేపిస్తాను, షుగర్ కూడా చేపిస్తే అయిపోతుంది అని చెప్పి షుగర్ టెస్ట్ అనుకున్నాం. అట్లనే ఎట్లాగూ చేపిస్తాం కదా, తింటా అంటే లివర్కి ఏమైనా ప్రాబ్లం కావచ్చు అని చెప్పి లివర్ టెస్ట్ చేసినాం అన్నట్టు. ఇవన్నీ
ఇక నేను మా డాడీకి ఫోన్ చేసి అదేదైనా వీడియో రాగానే ఒక కాకరకాయ చూసాట తాగు డాడీ, మెంతులు నానబెట్టుకొని తాగు డాడీ, బెండకాయలు నానబెట్టుకొని తాగు డాడీ అని చెప్పేది. ఇప్పుడు అవన్నీ నేనే తాగాలి కావచ్చు.
ఇప్పుడు నువ్వే తాగాలి ఇక. అంటే అంతగానం ఏం లేదు, తగ్గుతుంది, ఎక్సర్సైజ్ వల్ల తగ్గుతుంది.
ఏం లేదు, కొంచెమే తగ్గుతుంది.
ఎక్సర్సైజ్ లేక అంటే సరిగ్గా ఎక్సర్సైజ్ లేక మేము బాగా కఠినంగా ఎక్సర్సైజ్ చేస్తాం. అంటే మా పిల్లలు మేము, వర్షి మాత్రం కొంచెం ఏదైనా అబ్బో చైర్ వస్తుంది, అబ్బో చైర్ వస్తుంది, అబ్బో కాళ్ళు వస్తుంది, బస్కీలు ఒక 50 బస్కీలు ఇవ్వంటే ఒక 10 తీసి 10 15 తీసి తప్పించుడు, 50 50 అని 50 అని.
పనులు తెల్లారు అసలు లేవరాకుండా నొప్పులు వస్తాయి.
నాకు బొత్తు ఉంది, అంటే నాకు ఇట్లా బొత్తు అయితే ఉన్నది, కానీ కఠినంగా అయితే ఎక్సర్సైజ్ చేస్తాను నేను. కఠినంగా ఏదైనా అంటే డంబెల్స్ అయినా, డంబెల్స్ మళ్ళీ నేను కొనుక్కున్నా 10 కిలోల బాపతి కొనుక్కున్నా, 10-10 కిలోలు అట్లా కొనుక్కున్నా. డంబెల్స్ అయినా, రన్నింగ్ అయినా, క్రికెట్ అయినా అన్నీ ఆడుతూనే ఉంటాం, రన్నింగ్ చేస్తూనే ఉంటాం ఇట్లా.
అదే
ఎందుకైనా మంచిది అందరు కూడా ఎవరన్నా టెస్టులు అయితే చేయించుకోండి. 3-4 నెలలు, ఇప్పుడు కాలం మంచిగా లేదు కాబట్టి 3-4 నెలలకు ఒకసారన్నా ఖాళీ కూర్చునేటోళ్ళు, అంటే పనులు చేసేటోళ్ళకి అవసరం లేదనుకుంటా ఎక్కువ, ఖాళీగా కూర్చుండి ఏదన్నా ఇట్లా కూర్చుండే ఉంటారు అట్లా అనిపిస్తే టెస్టులు చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో చెప్పి వస్తలేదు. అది
మాకు ఇద్దరికి టెస్ట్లకు కలిపి 2200 అయ్యింది. అంటే మనకి కొంచెం లిమిటే, మరీ బాగా వేలల్లో అయితే లేదు.
అవును,
3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి అయితే ఇంత ప్రైస్ పెట్టొచ్చని అనిపించింది మాకు.
2000 తీసుకున్నాడు ఆయన, 2000 తీసుకున్నాడు అంతే.
కొంచెం తగ్గించి తీసుకున్నాం అన్నమాట.
తగ్గించి తీసుకున్నాడు, 2000 రూపాయలు తీసుకున్నాడు. ఇట్లా 3 టెస్టులు, ఇవి చెరి 3 టెస్టులు చేసిండు, అయిపోయింది.
ఇదండి, ఇట్లా టెస్ట్లు చేయించుకున్నాం. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.